హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఆల్ కలెక్షన్ చూపిస్తానండి. దాదాపు 7-8 కలెక్షన్స్ అయితే శారీస్ చూపిస్తాను. చాలా వరకు వచ్చేసి ఒక 2-3 శారీస్ కూడా ఉండే కలెక్షన్ ఉందండి. ఓకేనా? ఇప్పుడు ఈ మోడల్లో ఆరెంజ్ అండ్ పింక్లో వచ్చేసి ఈ మోడల్లో ఓన్లీ 2 శారీసే ఉన్నాయండి. ఏది శారీ అయినా సరే కాస్ట్ టు కాస్ట్ అండి. ఈ వీడియోలో మీరు ఎన్ని శారీస్ బుక్ చేసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ 60 రూపీస్ అండి. ఓకేనా? మీరు ఎన్నైనా బుక్ చేసుకోండి, 60 రూపీస్ ఓన్లీ అనండి. ఒక్కసారి తీసుకునే వాళ్ళకి మాత్రం 50 రూపీస్ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇవి మాత్రం 2 శారీస్ ఉన్నాయండి. ఇంకోటి చెప్తున్నానండి, అన్నీ మంచి ప్రీమియం క్వాలిటీ శారీసే. ఓకేనా? ఏదైనా చిన్న అంటే ఇదిగోండి, ఏదన్నా చిన్న మిస్ప్రింట్ లైన్ లేవు, బట్ ఏదైనా శారీలో ఉన్నా కానీ కాస్ట్ టు కాస్ట్కి ఇస్తున్నా కాబట్టి ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. ప్రతిదీ ఓపెనింగ్ వీడియో అనేది తీసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక ఖచ్చితంగా ఎక్స్చేంజ్ అయితే చేస్తానండి. ఇప్పుడు ఈ ఆరెంజ్ పింక్ వచ్చేసి మనకు ఓన్లీ 2 శారీసే ఉన్నాయండి. ప్రీమియం క్వాలిటీ. నేను కాస్ట్ టు కాస్ట్ పెట్టేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. మళ్ళీ పిక్స్ కూడా అలా పెట్టనండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? మనకి శారీ కింద బోర్డర్ అండి, ఇది పైన బోర్డర్, ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓన్లీ 2 శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఓకేనా? దాదాపు మీటర్ బ్లౌజ్ పైనే ఉన్నట్టుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వీవింగ్ అండి. చూడండి ఎంత బాగుందో చూడండి. ఓకేనా? దగ్గరకు కూడా చూపిస్తున్నా. క్వాలిటీ వైజ్ మాత్రం నో కాంప్రమైజ్ అండి. మంచి క్వాలిటీ, కాస్ట్ టు కాస్ట్ అండి. సేల్స్ మాత్రం 2 శారీస్ ఉన్నాయి. కాస్ట్ కూడా నేను చెప్తున్నాను. ఇదిగోండి స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది సింగిల్ శారీ తీసుకుంటే 50 రూపీస్ షిప్పింగ్ పడుతుంది. ఈరోజు ఎన్ని శారీస్ ఈ వీడియోలో మీరు ఎన్ని శారీస్ బుక్ చేసుకున్నా కానీ షిప్పింగ్ వచ్చేసి 60 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉందండి, ఇండియన్ పోస్ట్ మాత్రమే ఉందండి. మీకు కనుక డిటీడీస్ కావాలి అనుకుంటే 100 రూపీస్ ఎక్స్ట్రా అయితే పే చేయాల్సి ఉంటుందండి. ఓకేనా? హైదరాబాద్ లోకల్ వాళ్ళకి 2 to 2 working days, non local వాళ్ళకి వచ్చేసి 5 to 6 working days అండి. ఓకేనా? ఏపీ, తెలంగాణ, బెంగళూరు, చెన్నై అటు వచ్చేసి 5 to 6 7 working days అండి. ఓకేనా? 2 డేస్ ఎక్స్ట్రా పట్టొచ్చు. ఓకేనా? ఇవి ఓన్లీ 2 శారీస్ మాత్రమే ఉన్నాయి. 549 ఓన్లీ అండి. Cost to cost sale 549 only. Next వచ్చేసి ఇవి కూడా 2 శారీసే ఉన్నాయండి. ఇదిగోండి, ఇది మనకి బోర్డర్లో finishing silver line gold line ఇలా వచ్చిందండి. ఓకేనా? ఇది వచ్చేసి పైన బోర్డర్, ఇది వచ్చేసి కింద బోర్డర్. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. దీంట్లో బ్లౌజు పళ్ళు చూపిస్తాను. ఇదిగోండి కలంకారీ టైప్ వచ్చింది మనకి. పళ్ళు ఇలానే ఉంటుంది, బ్లౌజ్ కూడా ఇలానే వస్తుందండి. ఓకేనా? ఇవి కూడా మనకి ఓన్లీ 2 శారీసే ఉన్నాయండి. ఇదిగోండి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 449. షిప్పింగ్ వచ్చేసి సింగిల్ శారీ అయితే 50 రూపీస్. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా 60 రూపీస్ అండి ఈ వీడియోలో వరకు. ఓకేనా? చూడండి ఎంత బాగుందో అసలు క్వాలిటీ కానీ క్లాత్ కానీ. ఇవి మీకు బయట మార్కెట్లో ప్రైస్ ఎలా ఉందో మీకు తెలుసు. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. ఓన్లీ 2 శారీసే ఉన్నాయండి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి ఇలా తీసుకునే వాళ్ళు. 449 రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, ప్రీమియం క్వాలిటీ అండి. ఇవి మనకి మార్కెట్లో వచ్చేసి దాదాపు షిప్పింగ్తో కలిపి 550 వరకు ఉన్నట్టున్నాయండి. ఓకేనా? అంటే 499 వరకు ఉన్నాయి నాకు తెలిసినంత వరకు అయితే. ఖచ్చితంగా 499 వరకు ఉన్నాయి షిప్పింగ్ కాకుండా. ఓకేనా? సేమ్ శారీస్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. దీంట్లో కలర్స్ చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. క్వాలిటీ మాత్రం ప్రీమియం క్వాలిటీ అండి. ఓకేనా? క్వాలిటీ మాత్రం మీరు అసలు ఆలోచించే పనే లేదు. చాలా బాగున్నాయండి డైలీ వేర్ శారీస్. మంచి వాషబుల్ కూడా ఉంటుందండి ఇది. ఓకేనా? ఇవి వరకే అవైలబుల్ అండి. కింద ఇదిగోండి మొత్తం మనకి ఆల్ ఓవర్ ఇలా వచ్చింది, ఫ్లోరల్ డిజైన్ టైప్ వచ్చిందండి. ఎవరైనా లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకునే వాళ్ళకి క్లాత్ వైజ్ కానీ చాలా చాలా బాగుందండి. ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ అండి 349 రూపీస్ ఓన్లీ. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్స్ తీసుకోండి. కలర్స్ ఒకసారి చూపిస్తాను మళ్ళీ. ఈ కలర్ 2 కలర్స్ వచ్చినట్టుందండి, కాఫీ కలరు 2 వచ్చినట్టున్నాయి. 8 కలర్స్ అయితే అవైలబుల్ అండి. కాఫీ కలర్ 2 వచ్చినాయి, సో 7 కలర్స్ అవైలబుల్. ఓకేనా? చూసారు కదా ఎంత బాగుంది. ఇది బాటిల్ గ్రీన్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 349 రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ వచ్చేసి శారీస్ తెలుసు కదండి, నారాయణ పట్టు. అసలు చూడండి ఎంత బాగుందో క్వాలిటీ అయితే. ఇంకా చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వేర్ చేయొచ్చు. ఇదిగోండి ఇవి కూడా మనకి ఓన్లీ 3 శారీస్ అండి. ఓకేనా? ఈ శారీ అయితే సింగిల్ పీస్ ఉందండి. ఇదిగోండి, బోర్డర్లో మళ్ళీ ఇలా వచ్చినందుకు దీన్ని మిస్ప్రింట్ అలా అనొద్దు. ఇది జస్ట్ పైన, ఇది పైన అండి, పైన బోర్డర్, ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి. ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజు పళ్ళు చూపిస్తాను. మీకు కనిపించే కన్నా కొద్దిగా డార్క్ కలరే ఉంటుందండి. ఓకేనా? ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఓకేనా? చాలా చాలా బాగుంది. మంచి వెయిట్లెస్, చాలా షైనింగ్తో ఉందండి శారీ మాత్రం. దీంట్లో మనకి 2 కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది, చూసారు కదా. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి ఇదండి. ఈ కలర్లో వచ్చేసి 2 శారీస్ అవైలబుల్ అండి. ఈ కలర్ వచ్చేసి 1 శారీ మాత్రమే అవైలబుల్ అండి. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 699 అండి. ఓకేనా? 699 ఓన్లీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి 2 శారీస్ ఉన్నాయండి. ఇది వచ్చేసి 1 శారీ ఉంది. సేమ్ మనకి పిక్లో ఎలా వస్తుందో అలానే వస్తుందండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి, ప్రీమియం క్వాలిటీ. ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తానండి. బ్లౌజు పళ్ళు, మళ్ళీ నన్ను పిక్స్ అయితే అడగొద్దు. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. జస్ట్ వీడియో మీరు పర్చేస్ చేసినా చేయకపోయినా నాకు వీడియోని అయితే లైక్ చేయండి. ఓకేనా? జస్ట్ వీడియోని లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అంతేనండి. ఓకేనా? వీటి కాస్ట్ కూడా చెప్తాను. మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ ఇదే కాస్ట్ అండి. నెక్స్ట్ శారీ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పైన బోర్డర్, ఇది వచ్చేసి కింద బోర్డర్. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి పళ్ళు బ్లౌజ్. ఓకేనా? బోర్డర్ కలర్ అయితే వచ్చిందండి. ఓన్లీ 449 అండి. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి వచ్చేసి 50 రూపీస్ షిప్పింగ్, ఎక్కువ శారీస్ తీసుకునే వాళ్ళకి 60 రూపీస్ షిప్పింగ్ మాత్రమేనండి. కాస్ట్ టు కాస్ట్ అండి. ఓకేనా?
ఇవి వచ్చేసి మన దగ్గర 2 శారీస్ ఉన్నాయండి. ఓకేనా? ప్రీమియం క్వాలిటీ అండి. ఓకేనా? ప్రీమియం క్వాలిటీ చెప్తున్నా కదా, చిన్న మిస్ప్రింట్ లైన్ లేదైనా ఉంటే ఎక్స్చేంజ్ చేయలేనండి. ఓకేనా? ఇంత కాస్ట్లో ఇస్తున్నా 450కి ఇంత మంచి శారీస్ అంటే మీకు ఎక్కడ దొరకవని నేను చెప్తాను. ఇదిగోండి, ఇది కలరే అంటుందండి. ఇవే చెప్తున్నాను నేను, ఎక్కడైనా ఇలా కలర్ వచ్చేసి దీనికి శారీకి అంటినా మళ్ళీ మీరు నన్ను అది అడగొద్దనే చెప్తున్నా. ఇది వచ్చేసి పైన బోర్డర్, ఇది వచ్చేసి కింద బోర్డర్. ప్రతిదీ క్లియర్గా చూపిస్తున్నాను, జస్ట్ ఒక్క లైక్ చేయండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. కాస్ట్లు వచ్చేసి ఓన్లీ 449 అండి. ఇక్కడ నుంచి చూపించే శారీస్ అన్నీ 449 అండి. సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకు వచ్చేసి 50 రూపీస్ షిప్పింగ్. మీరు ఎన్ని శారీస్ ఈ వీడియోలో ఎన్ని శారీస్ తీసుకున్నా కాస్ట్ వచ్చేసి 60 రూపీస్ అండి షిప్పింగ్. మంచి వైన్ కలర్ అండి. ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి. ఇది వచ్చేసి పైన బోర్డర్. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. మీకు కనిపించే కన్నా ఇంకా గోల్డ్ షేడ్లో ఉంటుందండి. ఓకేనా? మీకు వైట్లా కనిపిస్తుంది కానీ ఇంకొద్దిగా డార్క్ గోల్డ్ షేడ్లో అయితే ఉంటుంది. ఓకేనా? కాస్ట్ వచ్చేసి ఇవన్నీ మంచి డోలా, ప్రీమియం క్వాలిటీ డోలా ఫ్యాబ్రిక్లోనే వస్తుందండి. నెక్స్ట్ అండి, ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ పార్ట్. ఓకేనా? కింద బోర్డర్ కలరే వచ్చినాయండి మ్యాక్సిమం అన్నిటికీ. కానీ మళ్ళీ ఎందుకైనా మళ్ళీ పిక్స్ అడుగుతారని చెప్పేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, దీనికి రన్నింగ్ బ్లౌజే వచ్చినట్టుందండి. అసలు బోర్డర్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. మీ దగ్గర ఏదైనా మ్యాచింగ్ బ్లౌజ్ ఉన్నా వేసుకోవచ్చు. ఎందుకంటే 400 శారీకి మళ్ళీ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవటం కన్నా ఈ శారీస్ అన్నిటికీ మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటే హ్యాపీగా. చూడండి ఒకసారి, ఇదిగోండి దీనికి మిస్ప్రింట్ లైన్ ఉంది, అందుకే చెప్పాను ఏదైనా. ఇదిగోండి చూపిస్తున్నా క్లియర్గా. కానీ శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది చూడండి. 449 అంటే చాలా మంచి రీజనబుల్ అండి. చూసారా ఎంత బాగుందో ఫినిషింగ్.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి, ఇది వచ్చేసి పైన బోర్డర్. ఇదిగోండి బ్లౌజు పళ్ళు ఇలా వచ్చినాయి. ఓకేనా? ఇవి మనకి 2 శారీస్ ఉన్నాయండి. Same colour same model 2 saris అయితే అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 499. ఇదిగోండి 2 శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ లాస్ట్ శారీ అండి ఈ కలెక్షన్లో, రెయిన్బో అండి, డోలా రెయిన్బో. ఇది వచ్చేసి కింద బోర్డర్, ఇది వచ్చేసి పైన బోర్డర్ అండి. ఇదిగోండి అది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. ఎక్సలెంట్ అండి, కింద బోర్డర్ కలరే వచ్చింది. ఓన్లీ 449 ఓన్లీ అండి. ఓకేనా? ఇదిగోండి. ఓకేనా? దయచేసి మీకు కనుక నచ్చినట్టు జస్ట్ వీడియోని అయితే లైక్ చేయండి. ఓకేనా? మంచి కాస్ట్ టు కాస్ట్ అయితే పెట్టాను, ఎవ్వరు మిస్ అవ్వద్దు. పట్టు శారీ కలెక్షన్ కూడా మంచి కాస్ట్ టు కాస్ట్ అయితే పెట్టానండి. ఓకేనా? వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you for watching అండి. బాయ్ అండి అందరికీ. మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వీడియోలో మంచి కలెక్షన్స్తో వస్తానండి. ఈ వీడియోలో ఎన్నైనా బుక్ చేసుకోండి. షిప్పింగ్ మాత్రం ఓన్లీ 60 రూపీస్ అండి. సింగిల్ శారీకి అయితే 50, 2 శారీస్ చేసుకోండి మినిమం, మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. ఎందుకంటే 100 రూపీస్ పడుతుంది, మీకు 60K వస్తుంది కాబట్టి. ఓకేనా? Thank you అండి, thank you for watching. Bye అండి అందరికీ.